నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన పద్మ అవార్డులో మరి మన తెలుగు తేజాలైన 16 అణాల తెలుగు పంచికట్టుకు, తెలుగుతనానికి నిత్యం అర్థం చెప్పే మాతృభాషను అమితంగా ప్రేమించే పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారికి పద్మ విభూషణ్తో కేంద్ర ప్రభుత్వం గౌరవించటం ఎంతో ఆనందాన్ని ఇచ్చే విషయం. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మెగాస్టార్ ఆల్రెడీ పద్మభూషణ్ మరి తన బ్లడ్ బ్యాంక్ ద్వారా, I bank ద్వారా మరి ఏ సినిమా నటుడు చెయ్యనిది మరి ఆయన సమాజానికి సేవ చేయాలనే తలంపుతో ఒక నటుడుగానే కాకుండా మరి సేవా రంగంలో కూడా ఎంతో కృషి చేసిన నిత్య కృషి వరుడు chiranjeevi గారు. మరి chiranjeevi గారికి కేవలం నటనా పరంగానే కాకుండా ఎన్నో గొప్ప పాత్రలు చేశారు. నటనా పరంగానే కాకుండా సేవాపరంగా కూడా ఆయన చేసిన విశిష్టమైన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ని పద్మ విభూషణ్తో గౌరవించటం మన తెలుగు వారందరికీ కూడా ఒకేసారి ఇద్దరు తెలుగు వారికి పద్మ విభూషణ్ రావటం అనేది నిజంగా చరిత్ర. నటుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత పద్మ విభూషణ్ అవార్డు అందుకున్న నటుడు, సేవా తత్పరుడు chiranjeevi గారు. ఈ సందర్భంగా నాకు ఎంతో ఆప్తులు chiranjeevi గారు, వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ సందర్భంగా సంతోషించటం పోయి మరి సాక్షి పేపర్లో ఏదో మరి ప్రతిదాన్ని రచ్చ రచ్చ చేయటం చూడండి. ఇది పద్మ విభూషణ్ ఎర, టీడీపీ సేన పొత్తుకు తెర. ఈ పనికి మాలిన వాడి ఉద్దేశం ఒకసారి చూడండి. సాక్షి కథనం ఇంత దారుణంగా కథనం రాస్తారా? నేను చదివి వినిపిస్తా. ఇంత దారుణం.
ఇది ఎలా ఉండగా పవన్ను తెలుగుదేశం వైపు పోనివ్వకుండా తమతోనే కలిసి ఎన్నికలకు వెళ్లేలా బీజేపీ కూడా పెద్ద ఎత్తులే వేస్తున్నట్టు తెలుస్తుంది. chiranjeevi కి పద్మవిభూషణ్ అవార్డుకు ఎంపిక చేయటం ద్వారా కొణిదెల కుటుంబాన్ని ఇంకో లెవెల్కు తీసుకువెళ్లేందుకు బీజేపీ మార్గం వేసింది. ఇప్పటికే పద్మభూషణ్ అందుకున్న chiranjeevi కి ఇది మరో మెట్టు అన్నమాట. తద్వారా ఆయన పవన్ బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్లేలా కాషాయ పార్టీ పావులు కదుపుతున్నట్టు భావిస్తున్నాడు. ఇది భావిస్తున్నాడంట. అలాగా అలా చేయటం ద్వారా పవన్ మళ్లీ టీడీపీ వైపు వెళ్లకుండా బీజేపీతోనే ఉండేలా కాషాయ పార్టీ అగ్రనాయకులు ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది. ఇన్ని చేసినా తెలుగుదేశం వేసే ఎంగిలి మెతుకులు కేతకటానికి అలవాటు పడిపోయిన పవన్ బీజేపీ పట్ల సానుకూలంగా ఉంటాడా, మళ్లీ ఊపుకుంటూ టీడీపీ వైపు వెళ్తారా అనేది ఇప్పటికైతే తెలియటం లేదు. నీకెప్పటికీ తెలియదురా నాయన సాక్షి, నీకు నీ యజమానికి నీ దరిద్ర రాతలు మీరు. chiranjeevi గారికి is the most eligible person for that award, అందుచేత ఇచ్చారు తప్ప ఉచితమైన రాజకీయాల కోసం ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఖచ్చితంగా రేపో మాపు భారతీయ జనతా పార్టీ కూడా ఆల్రెడీ ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా కలవచ్చు. అంతేగాని విడదీసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారని చెప్పి, అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మేము బీజేపీకి అంశాల వారీగా మద్దతు ఇస్తున్నాం, కానీ ఇప్పుడు దాకా అన్ని అంశాల్లోనూ మద్దతు ఇచ్చారు తప్ప ఏ అంశంలో కూడా మద్దతు ఇవ్వకపోవడం అంటూ లేదు. సో మీరు మద్దతు ఇస్తున్నారు, వారు కూడా మాకు మద్దతు ఇస్తున్నారు అని కూడా మీరు చెప్పారు. ఇదేమన్నా మీకు ఎవరన్నా చెప్పారా? ఎవరైనా చెప్తే చెప్పండి, నా పేరు కూడా రాయండి, పలానా వాళ్ళు చెప్పారని కూడా రాయండి. సరే, ఈ ఇష్యూ తర్వాత డీటెయిల్గా టేకప్ చేద్దాం. ముందు ఇవాళ ఒక చరిత్రలో మనం ఏదో పాండ్ షోల్లా కండక్ట్ చేసే ప్రెజెంట్ ఇవి ఉంటాయి, ర్యాంప్ షోలు అని ఉంటాయి, ఆ డింగ్ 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 అని చెప్పి అఫ్కోర్స్ మా పార్టీలో ఒక ఎంపీ కూడా నడుస్తూ ఉంటాడు. సో డింగ్ డింగ్ అని చెప్పి అమ్మాయిలు బట్టలు ఇప్పుకొని నడుస్తూ ఉంటారు. అంటే పూర్తిగా ఇప్పుకొని కాదు, అలా నడిస్తే మళ్ళీ దానికి ఏదో మార్కులు వేసి పక్కన ఉన్న వాళ్ళు కూర్చుంటారు. ఆ నడకను చూసి తర్వాత ఏదో చిన్న స్పీచ్ ఉంటుంది. అలాగా ఏదో ఒక పేజెంట్ లాగా ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాలంటే మరి చాలా తీవ్రమైన భయాందోళనల్లో ఉన్నారు. మరి ఆయనకు జనాలు చూస్తేనే చెమటలు పట్టేస్తున్నాయి. ఎక్కడో దూరంగా ఉంటారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో చెట్లు నరికి, చెట్లు అంటే గుర్తొచ్చిందండి, అసలు చెట్లు ఎందుకు నరుకుతున్నారు, అసలు చెట్టుకి దీనికి సంబంధం ఏంటి అనుకున్నాం. ఈ మధ్యన ఒక విషయం తెలిసింది. ఈయన వెళ్ళి దారిలో నరికిన చెట్లకి వెంటనే టెండర్లు వేసుకుని కొద్ది కోట్ల రూపాయల ఆదాయం కొందరు ప్రైవేట్ వ్యక్తులకి వస్తున్నట్టుగా తెలిసింది. అందుకనే ఈ చెట్లు నరుకుతున్నారట. దానికి లెక్క జమాలు ఏమీ లేవు. ఆయన సెక్యూరిటీ కోసం చెట్లు నరుకుతున్నాం అంటున్నారు, కానీ ఆ చెట్లను పట్టుకుపోయి సొమ్ము చేసుకుంటున్న నాయకులు ఉన్నారు. ఎప్పుడో 100 సంవత్సరాల చెట్లు అలా నరికేస్తే బోలంత డబ్బు వస్తుంది. కేవలం ధనాపేక్షతోనే చెట్లు నరుకుతున్నట్టుగా తెలిసింది.